హాయ్ అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి ఫ్రై రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. జస్ట్ 10 మినిట్స్లో ఈ ఫ్రై రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఏం కర్రీ ఒకసారి మీరు గెస్ చేయండి. చూడ్డానికి సేమ్ ఆలు ఫ్రైలా ఉంది కదా, కానీ ఆలు ఫ్రై కాదండి, sweet potato fry అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు చారన్నంలోకి సైడ్ డిషెస్గా ఈ ఫ్రై రెసిపీ చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 3 స్వీట్ పొటాటోస్ని తీసేసుకున్నాను. తీసుకొని ఇలా మొత్తం క్లీన్గా మనం పీల్ తీసేసుకోవాలి చక్కగా. ఎక్కడ కూడా దానికి తొక్క ఉండకుండా మనం చక్కగా నీట్గా పొట్టు అయితే పీల్ అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా మూడింటికి నేను మంచి చక్కగా పీల్ తీసేసుకున్నాను కదా. ఇలా తీసుకున్న తర్వాత వీటన్నిటిని మనం ఆలు ఫ్రైకి అయితే ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో ముక్కలన్నీ అదే విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా మనం కట్ చేసుకోవాలి. నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసేసి 2 టైమ్ ఫ్రెష్గా కడిగేసుకోవాలి. ఎందుకంటే మనం స్వీట్ పొటాటో ఫస్ట్గా వాటర్లో వేసి కడగలేదు కదా, పీల్ తీసేసాయి ముక్కలుగా కట్ చేసాం కదా. ఇప్పుడు మంచిగా ఇలా కడిగితే ముక్కలన్నీ నలుపు మొత్తం పోయి తెల్లగా జిగురు లేకుండా మొత్తం ఏమైనా చెత్త ఉంటే వాటర్లో వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంకోసారి వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో జస్ట్ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసేసి శనగపప్పు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకే ఒక ఆనియన్ ఇలా పొడుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఇందులో వేసేసి ఆనియన్ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కూడా కొంచెం కరివేపాకు కూడా వేసేసి మనం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసి మరొకసారి కలుపుకోవాలి. మనం ప్రతిసారి ఒక ఇంగ్రీడియంట్ వేసిన తర్వాత మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మనం ఆనియన్ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు వాటర్లోకి వెళ్ళి మనం ఈ స్వీట్ పొటాటో ముక్కలన్నీ తీసేసి చక్కగా ఇందులో అయితే వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మనం మంచిగా కలుపుకోవాలి. చూడండి, అసలు ఆలు ఫ్రైకి స్వీట్ పొటాటో ఫ్రైకి అసలు తేడా డిఫరెన్స్ అనేది ఏం లేదండి, సేమ్ టేస్ట్ అనిపించింది. మీరు ఎప్పుడైనా స్వీట్ పొటాటో తెచ్చుకున్నప్పుడు స్వీట్ రెసిపీస్ కాకుండా ఇలా ఫ్రై రెసిపీ ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇలా చక్కగా కలిపేసుకొని ఒక 10-15 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టడం వల్ల ఆయిల్లో ముక్క అనేది మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా మనం 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోయింది, దగ్గరకు వచ్చేసినాయి. మన స్వీట్ పొటాటో కూడా త్వరగా ఫ్రై అయిపోతుంది, దీనికి టైం కూడా ఎక్కువ పట్టదు. ఇలా మూత తీసేసి మరొకసారి చక్కగా కింది నుండి పైకి, పైనుండి కింది కలుపుకొని మరొక 5-10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకు స్వీట్ పొటాటో చక్కగా ఫ్రై అయిపోయినాయి. తక్కువ ఆయిల్లో మంచి ఫ్రై రెసిపీ అయితే చేసుకోవచ్చు. స్వీట్ పొటాటో నేను జస్ట్ 3 టేబుల్ స్పూన్ ఆయిలే వేసాను, ఎక్కువ కూడా అవసరం లేదు. చూడండి చక్కగా మంచిగా ఉడికిపోయింది. నేను పీసెస్గా విరిచి చూస్తే మంచిగా విరిగిపోతుంది. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టేసి ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్, ఇక్కడ రుచికి సరిపడా చిల్లీ పౌడర్, కొంచెం స్వీట్ పొటాటో కొంచెం తీపి మీద ఉంటుంది కాబట్టి చిల్లీ పౌడరు కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని చక్కగా ఈ మసాలా అంతా స్వీట్ పొటాటో ముక్కకి పట్టే విధంగా మనం చక్కగా కలుపుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, అసలు స్పూన్ తోటి కూడా తీస్తే కూడా స్పూన్లో ఉండట్లేదు, అంత మంచిగా కరకరలాడుతూ వచ్చేసింది. మరొక్కసారి ఒక 5-10 నిమిషాల వరకు మూత పెట్టేస్తే మసాలా అంతా ముక్కకు పడుతుంది. ఇప్పుడు మూత తీసేసి చక్కగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా sweet potato fry ready. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మనం పైనుండి సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి వేసేసుకొని కలుపుకొని ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. పప్పు చారన్నంలోకి సైడ్ డిషెస్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అసలు ఆలు ఫ్రై అనే అనిపిస్తుంది, కానీ ఇది sweet potato fry. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. అంతేనండి. Thank you for watching. Bye.